మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని నామాలపాడు గ్రామ పంచాయతీలో ఆదివారం సాయంత్రం కురిసిన అకాల వర్షం, గాలి దుమారం కారణంగా నామాలపాడు గ్రామ పంచాయతీలోని ధర్మాపురంలో ఆదివారం కురిసిన అకాల వర్షానికి, గాలి దుమారానికి ఇంటి పైకప్పులు, ఇళ్లు నేలమట్టమయ్యాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరడం వల్ల వారి యొక్క నిత్యావసర వస్తువులు, బియ్యం వగైరా వస్తువులు తడిసి ముద్దయ్యాయి.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గ్రామ పంచాయతీ నామాలపాడు అండి. మా ధర్మాపురం. ఏదో మీరు ఆదుకుంటారని గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం. ఆర్ ఆర్థిక కుటుంబం పరిస్థితి మాది.
అకాల గాలి
రాత్రి జరిగిన రాత్రి జరిగిన సంఘటన గురించి అయితే గాలి దుమ్ము వచ్చింది.
రాత్రి అనుకోకుండా వచ్చిన గాలి దుమ్ముకి ఇల్లు మీద రేకులు ఇట్ట పోవడం వల్ల ఇబ్బందిగా ఉంది.
ఏదో మేము రాత్రి లేం కాబట్టి సరిపోయింది.
అదే గాయాలు కూడా అయ్యాయి.
వేరే వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కాబట్టి అదే మధ్యరాత్రి కాడ వస్తాయి మా పరిస్థితి ఏంటి సార్? గది అది మీకు.
మమ్మల్ని తీస్తాను ఫోటో తీసి ఈయన పేరు ఈయన పేరు తెలుసుకో. పెన్ను తెచ్చాను.
చెప్పమ్మా.
బయ్యారం మండలం, నా పేరు రామండి, నవల్పాడు మాది. నిన్న వచ్చిన గాలి దుమ్మికి ఆ రేకులు లేచిపోవడం, రేకులు పగిలిపోవడం, ఒక పట్ట కట్టుకొని ఉంటాను అంటే రేకులు ఎగిరిపో పగిలిపోవడం వల్ల కొంచెం మాకు సాయం చేయగలరని గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి సాయం చేయగలరని కోరుకుంటున్నామండి.
గవర్నమెంట్ ద్వారా
అరే రేకులు కొట్టకపోవడం వల్ల పట్ట కట్టుకొని ఉంటున్నామండి మేము.
లోపలికి వెళ్తాను సార్.
సార్ మా ఆయన వికలాంగ్ సార్.
హ్యాండిక్యాప్డ్ అండి ఆయన.
నమస్తే సార్, మాకు రాత్రి వర్షానికి మళ్ళీ ఇల్లు మొత్తం కొట్టపోయి సార్. మాకే తెచ్చి పెట్టేవాళ్ళు కూడా లేరు. మా ఆయన వికలాంగ్ సార్, మాకు పెట్టే గతి లేదు. నిన్నటి నుంచి అన్నం లేదు, ఏం లేదు. వాటిని అన్ని గిన్నెలన్నీ ఇంటి ముందు పెట్టుకొని కూర్చొని ఉన్నాం సార్. మీరే ఏదన్నా ఒకటి మాకు సాయం చేయాలి. ఇంటి మీద ఇల్లు కట్టుకున్నాం ఎందుకు ఇవన్నీ రేకులు, నైట్ అసలు నిద్ర లేదు, ఏం లేదు. మాకు ఎంత చికాకులు పడుతున్నాం, మాకు ఇంట్లో దిక్కుదే, మాకు చూసేది గతి కూడా లేదు. నేను నమ్ముతున్నాను సార్.